అందరికీ నమస్కారం. మల్లారెడ్డి మెమోరియల్ స్కూల్ పేరెంట్స్, అందులో హై స్కూల్ పేరెంట్స్ 6th నుంచి 10th వరకు మీ పిల్లలు ఆ స్కూల్లో చదువుతున్నారు కాబట్టి ఏ స్కూల్లో చెయ్యని ఇనిషియేటివ్ కింద బిహేవియర్లో మార్పు తీసుకురావడానికి డిఫరెంట్ సెషన్స్ టాపిక్స్ అన్ని అడ్రస్ చేస్తూ లాస్ట్ 3 మంత్స్ నుంచి మనం ఈ క్లాసెస్ కంటిన్యూ చేస్తున్నాం. అందులో భాగంగా పేరెంట్స్తో ఆల్రెడీ ఇప్పటిదాకా 2 సార్లు ఇంటరాక్ట్ అయ్యాను. రేపు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మీకు ఆల్రెడీ షెడ్యూల్ జనార్దన్ సార్ పంపించారు. ఆ షెడ్యూల్ ప్రకారం క్లాస్ వైజ్గా పేరెంట్స్ రండి. ఎందుకు సార్ క్లాస్ వైజ్గా ఒకేసారి పెట్టేసి లేదండి, అసలు ఇప్పటిదాకా నేను మాట్లాడితే మీరు విన్నారు. ఇప్పుడు అసలు ప్రాబ్లమ్స్ ఏంటనేది క్లాస్ వైజ్గా పేరెంట్స్తో మాట్లాడి ఎలా మీరు హ్యాండిల్ చేయాలి, ఎలా వాళ్ళని అడ్రస్ చేయాలి అనే విషయాన్ని మీరు ఒక కౌన్సిలింగ్ సెంటర్కి వచ్చి కూర్చొని మీరు తీసుకోవాలంటే ఒక్కొక్క అపాయింట్మెంట్కి you need to pay. కానీ జనార్దన్ గారు మా పిల్లలకి వాళ్ళ పేరెంట్స్కి మీరు డిఫరెంట్ సర్వీస్ ఇవ్వండి అని చెప్పి ఆయన కొత్తగా ఇనిషియేటివ్ తీసుకొని సైకాలజిస్ట్ మీ ఊరికి వచ్చి మీ స్కూల్కి వచ్చి కూర్చుంటున్నప్పుడు మీరు ఎంత టైం ఇవ్వాలో ఒకసారి ఆలోచించండి. దయచేసి మీకు షెడ్యూల్ టైం ప్రకారమే 11కి అయిపోతే మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ రెడీ అవుతుంది. సో 1-to-1 చేయలేకపోవచ్చు, కానీ గ్రూప్గా అసలు ఆ ఏజ్లో 6th class పిల్లడు ఏం ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాడు, 8th class పిల్లలతో మీరే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, అవన్నీ అడ్రస్ చేసే విధంగా నేను అక్కడికి వస్తున్నాను. దయచేసి రేపు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మీకు అలాట్ చేసిన టైమింగ్స్లోనే 9:30 to 11 అంటే 9:30కి మీరు షార్ప్ అక్కడ ఉండాలి. మళ్ళీ మీరు 11కి వచ్చి మీరు వేరే బ్యాచ్లో కూర్చుంటారంటే మాత్రం అది కొద్దిగా ప్రాబ్లం అవుతుంది. దయచేసి అర్థం చేసుకొని మీకు ఇచ్చిన టైం స్లాట్స్లోనే మీరు వచ్చే విధంగా ఒక్కసారి మీరు సహకరిస్తూ రేపు పేరెంట్స్ అందరినీ కలవడానికి నేను అక్కడికి వస్తున్నాను. పిల్లలతో ఇంటరాక్ట్ అవ్వడానికి అభిషేక్ సింగం శెట్టి ఒక సైకాలజిస్ట్ పిల్లలతో రేపు అడాప్టబిలిటీ, ఫ్లెక్సిబిలిటీ అనే ఒక సైకలాజికల్ కాన్సెప్ట్ వాళ్ళకి నేర్పిస్తారు. అంటే సిచ్యువేషన్తో ఎలా అడాప్ట్ అవ్వాలి, వాళ్ళ డే టు డే రొటీన్ ఎలా ఉండాలి, ఇవన్నీ వాళ్ళకి నేర్పిస్తారు. దయచేసి పిల్లల్ని రేపు స్కూల్కి మస్ట్ అండ్ షుడ్గా పంపించండి. పేరెంట్స్ కూడా దయచేసి మీ స్లాట్స్ ప్రకారం మీరు స్కూల్కి రండి. Thank you.